హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మా అడవిలో ఉన్న బీరకాయలకైతే పోతున్నా. సో ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, ఒక ten years twelve years back. మళ్ళీ ఈరోజు అయితే వెళ్తున్నా. కొంతమంది తెలిసి ఉండొచ్చు ఇక్కడ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి, కొంతమంది తెలియకపోవచ్చు బీరకాయలు అంటే ఏంటి అంటే. అసలు బీరకాయలు కూర చేసుకునే బీరకాయలు కదా ఇవి, యాక్చువల్లీ తినేవి రెడ్ కలర్లో ఉంటాయి, చూపిస్తాయి ఈరోజు. సో నేను కూడా తినలేదు కాబట్టి ఈరోజు అయితే వెళ్తున్నా. అవి సీజన్లోనే వస్తాయి, ఇప్పుడు పెడితే రావు మనకు. సో మనమైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలా. ముందైతే అప్పుడు జనాలు ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి అవి కనిపించేవి కాదు, ఇప్పుడు రావడం తక్కువ కదా. ఈ చెట్లలోనూ పుట్లలోనూ ఉంటాయి ఇవి. సో మనం చూసుకుని అయితే వెళ్ళాలి. ఇక్కడ అదో కనిపించేది ఊరు. మనం చూడు ఎంత పైకి వచ్చినామో, ఇంకొంచెం డౌన్లో దిగాలి ఇది. ఇక్కడైతే ఫుల్ ఉంటాయి అవి బీర చెట్లు. ఇదే చెరువు, ఇది మా చెరువు, మా ఊరు చెరువు. రాళ్ళు చూడు ఎంత పెద్దగా ఉంటాయి ఇక్కడ. ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఎక్కాల. విషయం ఏంటంటే బైక్ తీస్తున్నప్పుడు సడన్గా బైక్లో పాము ఉన్నది, దాన్ని అయితే కొట్టి ఇక్కడికి వస్తున్నా నేను. రాళ్ళు జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలా. ఇవి కూడా జానకాయలు అంటారు చెట్టు ఇది. జానకాయలు కాస్తాయి ఇవి, పుల్లంగా మంచి టేస్ట్ ఉంటాయి ఇవి కూడా. సో ఇక్కడ దొరికే ప్రతి ఫ్రూట్ ఏంటంటే మనకి ఏంటంటే సీజన్లోనే దొరుకుద్ది. సో ఆ సీజన్ మిస్ అయిపోతే మళ్ళీ మనకు దొరకదు. అందుకని ఇప్పుడు సీజన్ అప్పుడల్లా వచ్చేది ఇక్కడికి, ఇక్కడ దొరికే ప్రతి కాయలు తినడానికి. ఇప్పుడు రావడమే మానేసినాం. ముందు ఎప్పుడు జనాలు ఉండేవాళ్ళు ఈ కొండలలో, ఇప్పుడే ఎవరి పనులలో వాళ్ళు బిజీ అయిపోయినారు. ఇదో ఈ ఎలుగుబంట్లు ఇది అనమాట మలం, ఇది ఎలుగుబంట్లు ఉన్నాయని గుర్తు. సో మనమైతే జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఇందో ఈ బండ్లలో ఉంటాయి ఎక్కువ ఎలుగుబంట్లు. చెట్లు ఇవన్నీ ఆల్మోస్ట్ అక్కడే ఉంటాయి ఇవి, ఎక్కువ పొదలు ఉండే దగ్గర. అందో చుట్టుపక్కల ప్రాంతాలు అయితే అక్కడంతా ఉంటాయి. అక్కడంతా తిరిగి ఇప్పుడు ఆ పైన తెరపగా ఉంది చూసారు, అక్కడ అక్కడే చెట్లు ఉంటాయి. కొన్ని చెట్లు అయితే కాలబెట్టినట్టున్నారు. సో ఆ చెట్లలోనే ఎలుగుబంట్లు పందులు అయితే ఎక్కువగా ఉంటాయి. సో మనమైతే జాగ్రత్తగా అయితే వెళ్దాము. ఒక చెట్టు దొరికినా చాలు ఈ రోజుకి కొన్ని కాయలు కోసుకొని ఇంటికి వచ్చేద్దాం మనము సేఫ్గా. ఇది మొత్తం మా అడవే, రంగనాయుడుపల్లి అడవి.
నెమ్మలు నేనైతే ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆ చెట్లు అయితే ఉంటాయి. సో ఇంతకుముందు అయితే కొంచెం ధైర్యంగా ఉండేది, ఇప్పుడు కొంచెం భయం భయంగా ఉంది. ఇంతకుముందు సెవెంత్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ ఆ రోజుల్లో వచ్చేవాళ్ళము ఒక ఐదారు మంది కలిసి. అవి చిన్న టిఫిన్లు కూడా కాదు, పెద్ద పెద్ద టిఫిన్లు తీసుకొని వచ్చేవాళ్ళం కాయల కోసం మేము, అక్కోళ్ళు మేము. నేను చిన్నపిల్ల ఉన్నప్పుడు అక్కోళ్ళతో వచ్చేవాడిని. ఇప్పుడైతే ఇంకెవరు లేరు ఇళ్ళ దగ్గర కూడా పిల్లోళ్ళు కూడా తీసుకొని రావడానికి. సో నేను బైక్ ఉంది కాబట్టి అక్కడ వరకు బైక్ వేసుకొని వచ్చిన, అక్కడ టెంపుల్ వరకు. అక్కడ నుంచి అయితే ఇంకా నడుచుకుంటూ రావాలా. ఇంతకుముందు ఇంటికాడ నడుచుకొని వచ్చేవాళ్ళము ఇక్కడ వరకు. ఇక్కడ కాయలు కోసుకొని అక్కడ వాటర్ తాగేసి ఆమె నీళ్ళ వాళ్ళము. కొంచెం బైక్ ఉంది కాబట్టి అక్కడ వరకు నడుచుకుంటూ రాకుండా బైక్లో అయితే వచ్చి ఇక్కడ వరకు వచ్చిన. ఇంతకుముందు అయితే ఫుల్ చెట్లు కాయలు ఉండేవి, అన్నీ కొట్టేసి మంట పెట్టినట్టున్నారు ఇక్కడ. ఇది కూడా బీర చెట్టే, ఇంకైతే ఇంకా కాయలు ఏం కాయలు ఇక్కడ విపరీతంగా కాసేటప్పుడు కాయలు వీటికి. సో నేనేంటి అయిపోయినప్పుడు వచ్చినట్టుంది ఇక్కడికి. ఇక్కడ ఎక్కడ కూడా కాయలు కూడా కనిపించడంలే. మనకైతే ప్రకృతిలో దొరికే ప్రతి ఒక్కటి కూడా చాలా విలువైంది, దేవుడు మనకిచ్చిన వరం అది. సో ప్రకృతిని జాగ్రత్తగా కాపాడితే అది మనకు చాలా ఇస్తుంది. అడవులు నరకడం మటుకు ఆపేయాలి. చూడండి బీరకాయలేనా, ఏ బీరకాయలు కదా, ఇది ఎండిపోయిన చెట్టు అది. చాలా తక్కువ దూరం ఈరోజు ఒక్కనే వచ్చినా కాబట్టి ఎక్కువ దూరం పోలే. ముందు ఆ చివరి వరకు అక్కడ వరకు వెళ్ళేవాళ్ళము, అక్కడ చివరి వరకు అక్కడ కనిపిస్తుంది కదా ఆ కొండ వరకు వెళ్ళేవాళ్ళం మేము. అక్కడంతా అక్కడంతా కాయలు కోసుకొని వచ్చేవాళ్ళం మేము. సో ఇప్పుడేమో అక్కడేం కాయలు ఏం లేవు, కొంచెం మనం ఇటు సైడ్ వెళ్దాం, కానీ కాయలు ఏమైనా ఉంటాయేమో మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్ ఎలాగైనా ఈరోజు బీరకాయలు ఎలా ఉంటాయో. అడవిలో బర్రెలకు పట్టుకొచ్చేవాళ్ళు, చాలా బలం ఉంటుంది బీరకాయలు తినేసి ఆ మజ్జిగ తాగినప్పుడు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అందుకే ఆ రోజు వాళ్ళు అంత గట్టిగా ఉన్నారు. మనమైతే చూడు ఇప్పుడు కొంచెం దూరం నడవగానే కాళ్ళ నొప్పులు అన్నీ ఆయాసం వచ్చేస్తుంది. ఆ రోజు కిలోమీటర్లు కిలోమీటర్ నడిచిపోయేవాళ్ళు అడవిలో. ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ పూట ఎండలు నడవడం చాలా మంచిది, మనకి విటమిన్ డి అని దొరుకుతుంది కాబట్టి. సో బీరకాయలు అయితే కనిపించడం లేదు ఇంకా.
మీరైతే చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్ నాకైతే యూట్యూబ్ ఛానల్లో. అప్పుడప్పుడు నేను వీడియోలు చేయకపోయినప్పుడు కూడా నా నా వీడియోస్ చూస్తాను, సబ్స్క్రైబ్ చేస్తా. మీ సపోర్ట్ చాలా ఇచ్చారు నాకు. సో చాలా అంటే చాలా thanks మీకు. మీ సపోర్ట్ లేకపోతే ఇంతవరకు వచ్చేవాను కదా నేను మటుకు. ఇలాగే మీరు సపోర్ట్ ఎప్పుడు చేస్తారని కోరుకుంటున్నా. అమ్మయ్య, పోనీలు ఫ్రెండ్స్, ఒక చెట్టు అయితే ఉంది ఈడ. ఫైనల్గా మనకైతే అమ్మయ్య. ఇవే ఫ్రెండ్స్ బీరకాయలు చూసారు కదా ఎలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కదా. ఎలాగంటే ఈ పైన పొక్కు తినేయాలా, ఇది కండంత ఉంటుంది దీనికి. సో దీని లోపల సీడ్ అయితే తీసేయాలి మనము. అయితే తింటున్నా. చెట్లు ఉన్నాయి పైన ఇక్కడ. మంచి కాలనీ బీరకాయలు ఇవి. అందరూ ఫస్ట్ బీరకాయలు కూరగాయలు కోసుకుని బీరకాయలు అంటే కొండలు అయిపోయినాయి అనుకుంటారు, కూర చేసుకుని బీరకాయలు కాదు. సో మేమైతే ఇక్కడ బీరకాయలు అంటాము. సో మీరైతే చూసిన వాళ్ళు మీ విలేజ్లలో వీటిని ఏమంటారు సార్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకుంటా అక్కడ ఏమని పిలుస్తారు. మా నెల్లూరు డిస్టిక్లో ఇక్కడ సీతారామపురం మండలంలో మేమైతే ఇవి బీరకాయలనే పిలుస్తాము. సో మీరైతే ఏ పేర్లతో పిలుస్తారో ఒకసారి కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, మీకైతే బీరకాయలు అయితే చూపించాను కదా, ఇవే బీరకాయలు ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలి. మీ సపోర్ట్లో నేను ఇంతవరకు వచ్చేవాడిని కాదు. మీ okay friends, thanks for watching, thank you.